అరసవిల్లిలో గ్రామదేవత సిరిమానోత్సవాలు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెలలో జరుపుటకు అరసవిల్లి అన్ని వీధులు అనగా కాజీపేట, పంప్ హౌస్ కాలనీ, ఆదిత్య నగర్ కాలనీ, తెలుగు ముసలయ్య కాలనీ, శ్రీ లక్ష్మీనగర్ కాలనీలు అందరూ జరుపుటకు పెద్దలు, యువత, గ్రామస్తులు ఏకమై ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని, అందులో భాగంగా ఈ రోజు అరసవిల్లి ఆలయంలో గ్రామ పెద్దల సమక్షంలో యువత సహకారంతో సిరిమాను చెట్టుకు బొట్టు పెట్టుటకు ఆహ్వాన పత్రికను ఈ రోజు గ్రామ పురోహితులైన శ్రీ సూర్యనారాయణ మూర్తి స్వామి వారి ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ చేతుల మీదుగా కరపత్రాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా గ్రామదేవత అయిన అసిరమ్మ తల్లి ఆలయంలో గ్రామ పెద్దలు, యువత కలిసి పూజా కార్యక్రమం నిర్వహించి ఈ కరపత్రం ప్రారంభోత్సవ కార్యక్రమం చేపట్టారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్రామ దేవత అరసవెల్లి అసిరితల్లి ఉత్సవాలు జరుగుతున్న శుభ సందర్భంగా నిర్ణయించారు పెద్దలందరూ కలిసి. అలాగే గ్రామ పెద్దలు, యువత, అలాగే మా గ్రామ పురోహితులైన ప్రధాన పురోహితులైన శ్రీ శంకర్ శర్మ గారు ఇది ముహూర్త కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు అసిరితల్లి ఆలయంలో ఈ పాంప్లెట్ ని ప్రారంభించడం జరుగుతుంది. పాంప్లెట్ విధి విధానాలు తెలియజేస్తున్నాము. బొట్టు పెట్టే కార్యక్రమం నాలుగో తారీఖున ఈ నెక్స్ట్ మంత్ లో చేశాము. దీనికి రంగరంగ వైభవంగా చేయాలని నిర్ణయించుకున్నారు గ్రామ పెద్దలు అందరూ, యువత అందరూ కలిసి. కాబట్టి ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ముర్రాట వచ్చే విధంగా చర్యలు చేపడుతున్నాం. ఆ ముర్రాటిని చెట్టు వద్దకు తీసుకెళ్లి అమ్మవారి తల్లి పూజా కార్యక్రమం చేసిన పిదప చెట్టు వద్దన ముర్రాటలు పోసి ఈ బొట్టు పెట్టే కార్యక్రమం చేసి రంగరంగ వైభవంగా చేద్దామని మా పెద్దలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున వినయపూర్వకంగా కోరుతూ ఉన్నాం. జై అసిరి తల్లి.